మల్లె పూల తోట. ఆర్కా అగ్రో సైన్స్ వాళ్ళది విక్టరీ మహిమ. విక్టరీ విక్టరీ అంటే విజయం, విజయం అంటే రైతు. Victory clean and green. Victory విజయం రైతుదే. విక్టరీ చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఎక్కడ చూసినా ఇదే, ఎక్కడ చూసినా ఇదే. రైతు నమ్మదగ మందు విక్టరీ నాకు రికమెండ్ చేయడం జరిగింది. నిజంగా నేను కూడా నమ్మలేదు. ఇప్పుడు అనిపిస్తుంది తీసుకొచ్చి ఇంట్లో బీరువాలో దాచుకోవాలనిపిస్తుంది, నెక్స్ట్ ఇయర్ దొరుకుతుందో దొరకదో అని. కాబట్టి రైతులారా గమనించండి, విజయం సాధించండి, విక్టరీతోని విజయం సాధించండి. మల్లెపూల తోట.
మందు విక్టోరియా అనే మందు వచ్చేసి దీంట్లో రెండు బాటిల్స్ ఉంటాయి. ఏడు వందల ఎంఎల్ ఏడు వందల ఎంఎల్ అంటే రెండు నూట వెయ్యి వెయ్యి నాలుగు వందల ఎంఎల్ ఉంటాయి. వెయ్యి నాలుగు వందల ఎంఎల్ దాదాపు లీటర్న్నర మందు. ఇది ఏంటంటే ఇది ఇది పనిచేసే విధానం ఏంటంటే ఎర్ర నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, రసం పీల్చే పురుగులు అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటూ ఎటువంటి పురుగు ఉన్నా పోతుంది. ప్లస్ అదే కాకుండా ఒక స్టెప్ అనేది పెరుగుతుంది తోట. ఒక స్టెప్ పెరుగుట కాకుండా గనెలు దగ్గర దగ్గర గనుపులు వస్తాయి. చూడండి ఒకసారి, గనుపులు దగ్గర దగ్గర వస్తుంది. అదే కాకుండా ఏమవుతుందంటే పూత బాగా వస్తుంది, విపరీతమైన పూత వస్తుంది. పూత రావడం వల్ల ఏమైతుంది, మనకు కాయ పడుతుంది. గనుపులు గనుపులు దగ్గర వస్తున్నాయి కాబట్టి గనుపుల దగ్గరనే కాయ కాస్తుంది మనకు. గనుపుల కాడనే కాయ కాస్తుంది కాబట్టి మీకు దిగుబడి అనేది పెరుగుతుంది. సో దాని తర్వాత మనం ఇది ఒకటి ఒక టైం వన్ టైం కొట్టిండు, మంచిగా ఉంది సార్ అన్నాడు. తర్వాత రెండోసారి కొట్టుకోమన్నాడు, కొట్టుకున్నాడు. రెండోసారి కొట్టిన తర్వాత ఈ తోట ఇలా వచ్చింది. దాని తర్వాత నాకు పూత డ్రాప్ అవుతుంది సార్, బాగా డ్రాప్ అవుతుంది, ఏం చేయాలంటే మన దాంట్లో ఇందాక చూపించాను అక్కడ మీకు ఫ్రంట్ లైన్ అని చెప్పేసి బస్సు వస్తుంది.
కాయ తీస్తున్నారు, కాయ కాయ తీస్తున్నారు.
అది వచ్చేసి మనకు నా నాలుగు ఐదు కిలోలు ఐదు కిలోలు నాలుగు సంచులు ఉంటాయండి ఫ్రంట్ లైన్లో. ఐదు కిలోలు ఐదు కిలోలు నాలుగు సంచులు ఉంటాయి. ఒక దాంట్లో వచ్చేసి గ్రాన్యువల్స్, ఒక దాంట్లో మెగ్నీషియం సల్ఫేట్, ఒక దాంట్లో ఫెర్రస్, ఒక దాంట్లో వచ్చేసి ఫార్ములా సెవెన్ అంటే న్యూట్రిన్స్ సెవెన్ ఏడు రకాల న్యూట్రియన్స్ ఉంటాయి. అది వేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకు ఈ ఫ్లవర్ వచ్చిన ఫ్లవర్ అనేది డ్రాప్ కాకుండా ఆపేస్తుంది. ఆపేసి వచ్చిన గింజను మళ్ళీ ఏమంటే పూతను కాయగా మారుస్తుంది. పండు పూత పాత రాలనీయదు, పండు పిందె రాలనీయదు. అదే కాకుండా ఏమవుతుందంటే కింద వేసిన అడుగు మందులు అన్నింటిని కూడా ఆ మొక్కకి ఏది అవసరమో ఆ టైంకు అందిస్తూ ఉంటుంది. అది ఆ టైంకు అందించి డ్రాప్ కాకుండా మీకు అందులో అదే కాకుండా ఏమైతే గింజ శాతం పెంచుతుంది, అంటే తూకం పెంచుతుంది. తూకం వేడి ఎక్కువ వస్తుంది. వేడి రావడం వల్ల ఏమవుతుంది, మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. అంటే ఒక కింట ఎక్కువ వచ్చినా కానీ మీకు పెద్ద రేట్ ఏం కాదు. అది
కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకు స్టేజ్ లాస్ట్కి వచ్చింది కదా,
ఒక్కసారి అయిపోయిందా?
అదే అదే లాస్ట్కి వచ్చింది కాబట్టి
లాస్ట్కి వచ్చింది స్టేజ్.
విక్టరీ అని చెప్పండి సార్ ఒక్కసారి.
వేసుకోవచ్చు, ఏం కాదు. విక్టరీ.
నల్లికి న- నల్లికి శ్రీ ఆర్క వారి విక్టరీ గట్టి సమాధానం.
ఇది ఏ షాపులు దొరుకుతాయి అన్న?
Victory.
Victory.
Like and share and subscribe. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.